Hi friends, welcome to Durga Sri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు రెసిపీ వచ్చేసరికి పూర్ణం బూరెలు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పూర్ణం బూరెల్ని ఈ శ్రావణ మాసంలో శుక్రవారాలు, మంగళగౌరి వ్రతం చేసుకునే వాళ్ళు మంగళవారాలు చాలా ఈజీగా ఈ బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. గ్రైండర్లో పిండి రుబ్బి అందులో మళ్ళీనేమో బియ్యం పిండి కలిపి ఇవన్నీ లేకుండా డైరెక్ట్గా మిక్సీ పట్టుకుని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ముందుగా నైటే మనం మినపప్పు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. దీనికోసం ఒక కప్పు మినపప్పును తీసుకుని అదే కప్పుతో ముప్పావు కప్పు బియ్యాన్ని కూడా తీసుకోవాలి. నేను దీనికోసం రేషన్ బియ్యాన్ని యూస్ చేశాను. మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని ఉపయోగించవచ్చు. ముప్పావు కప్పు మాత్రమే బియ్యాన్ని వేసి బాగా 2-3 సార్లు వాష్ చేసి దీంట్లో వాటర్ వేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఒకవేళ ఆఫ్టర్నూన్ నుంచి వేసుకునే వాళ్ళైతే మార్నింగ్ నానబెట్టుకున్నా సరిపోద్ది. ఇది ఓవర్ నైట్ ఇవి నాని మార్నింగ్కి రెడీగా ఉంటుంది. మార్నింగ్ లేవగానే పూర్ణం కోసం శనగపప్పును నానబెట్టుకోవాలి. ఈ శనగపప్పుని గంట నుంచి అరగంట ఎంతసేపు అయినా సరిపోద్ది. ఒక అరగంట అయినా గంట అయినా నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల మనకి పప్పు అనేది త్వరగా కుక్ అవుతుంది. కుక్కర్లో వేసినా కూడా బాగా ఉడుకుతుంది. ఇలా నానబెట్టి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత మనం ముందు రోజు నైట్ నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని నీళ్ళు వాడ్చి మళ్ళీ ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మిక్సర్లోకి తీసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు, కానీ మిక్సీ పట్టుకున్నా కూడా మీకు చాలా బాగా వస్తాయి బూరెలు. చూసారు కదా వీడియోలో ఎలా వచ్చినాయో. అలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి గ్రైండర్ చేయకపోయినా మిక్సీ పట్టుకుని లైట్గా వాటర్ వేసుకుని లైట్ బరకగా పట్టుకోవాలి పిండి. బాగా స్మూత్గా అయితే అస్సలు పట్టకూడదు. జస్ట్ లైట్గా పలుకు తగిలేలాగా పిండిని మిక్సీ పట్టుకుని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఒక గంట పాటు ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిక్సీ పట్టేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ యూస్ చేసి లూజ్ చేయకూడదు. కొంచెం టైట్గానే రుబ్బుకొని కావాల్సినప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కుక్కర్లో వేసుకుని విజిల్స్ వేయించుకోవాలి. ముందుగా వేసిన వాటర్ని తీసేసి ఫ్రెష్గా ఒకసారి కడిగిన తర్వాత ఈ పప్పుని కుక్కర్లో వేసుకుని దీంట్లోకి కప్పుకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని 4 నుంచి 5 విజిల్స్ వేయించుకోవాలి.
ఇలా విజిల్స్ వేయించుకున్నాక పప్పు ఉడికిపోయి ఆవిరి మొత్తం పోయాక మూత ఓపెన్ చేసుకుని చూసుకుంటే ఈ విధంగా పప్పు అయితే ఉడికిపోయి ఉండాలి. ఒకవేళ ఉడకపోతే మరొక 2 విజిల్స్ వేయించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ని ఇలా స్ట్రైనర్ సాయంతో సెపరేట్ చేసేసుకుని కొద్దిగా చల్లారనిచ్చుకోవాలి. ఈ విధంగా మొత్తం నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత ఈ పప్పుని మనం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. లేకపోతే స్మాషర్తో కానీ పప్పు గుత్తుతో కానీ నలుపుకున్నా పర్వాలేదు. మనకు కొంచెం త్వరగా పని అయిపోయి త్వరగా నలగాలి అంటే మిక్సీలో వేసుకుని బాగా పేస్ట్లా అయితే చేసుకోక్కర్లేదు. జస్ట్ లైట్గా ఒక పట్టు పట్టుకుంటే మనకి అక్కడక్కడ పప్పులు తగిలితే ఇష్టపడే వాళ్ళు అయితే బాగా పేస్ట్లా పట్టకూడదు. కొందరు అయితే స్మూత్గా ఇష్టపడతారు, వాళ్ళైతే మొత్తం పేస్ట్లా కొట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీలో ఒక పట్టు పట్టుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పూర్ణం ప్రిపేర్ చేయడానికి స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకోవాలి. అది వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని ఆ నెయ్యిలోకి మనం మిక్సీ పట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇది ఇలా వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు యాడ్ చేసామో అదే కప్పుతో కప్పున్నర బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపప్పుని యాడ్ చేసామో అదే కప్పుతో కప్పున్నర బెల్లాన్ని. ఒకవేళ స్వీట్ తక్కువగా తినేవాళ్ళు ఉంటే మాత్రం కప్పుకి కప్పు పావు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పైన తోపులో ఏమీ వేయం కాబట్టి స్వీట్నెస్ మొత్తం అంతా కలిపి సరిపోవాలి కాబట్టి 1.5 అయితే కరెక్ట్గా అనిపిస్తుంది. దీన్ని బాగా కలుపుకోవాలి. మొత్తం బెల్లం అంతా అందులో కరిగి అంతా కలిసే విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి. మనం వాటర్ ఆల్రెడీ తీసేసాం కాబట్టి 10 నిమిషాలు ఇది రెడీ అయిపోతుంది. దగ్గరుండి జాగ్రత్తగా కదుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలపకుండా ఉంటే అడుగున మాడిపోయే అవకాశం ఉంది. అందుకని దీన్ని జాగ్రత్తగా దగ్గరుండి ఒక గరిటెతో కదుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గరికి వచ్చేస్తున్న టైంలో మనం దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి. నేనైతే ఎండు కొబ్బరిని యాడ్ చేసుకున్నాను. మీకు పచ్చి కొబ్బరి అందుబాటులో ఉంటే పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అది మన ఇష్టం, ఇంట్రెస్ట్ని బట్టి ఎంత కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్స్ కొబ్బరి యాడ్ చేసుకుని బాగా అంతా కలిసేలా కలుపుకున్నాను. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది చూసారు కదా. ఇది మరింత దగ్గరకు వచ్చే వరకు 2-3 సెకండ్ల పాటు అలా తిప్పి దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన ఒక ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు మనం స్టవ్ పైన ఆయిల్ని పెట్టుకుని చిన్న మంట మీద రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే రుబ్బు పెట్టుకున్న బూరెల పిండిలోకి అర స్పూన్ సాల్టు, ఒక స్పూన్ బెల్లం, అలాగే ఒక టేబుల్ స్పూన్ గోధుమ రవ్వ, వైట్ గోధుమ రవ్వని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా గోధుమ రవ్వ వేయడం వల్ల బూరెలు అనేవి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. బూరెలు మెత్తగానే కావాలనుకుంటే గోధుమ రవ్వని స్కిప్ చేయొచ్చు. ఇది కలిపి పక్కన పెట్టుకుని మనం చల్లారబెట్టుకున్న పూర్ణాన్ని చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. దీనికి కొద్దిగా మనం చెయ్యికి నెయ్యిని అప్లై చేసుకుని లేదా నూనెని ఈ విధంగా వాటిని మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చిన్న చిన్న ఉండలుగా తీసుకుని పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మనం కావాల్సిన అన్ని ఉండలు చేసుకుని మనం కావాలనుకుంటే ఎక్కువ అనుకుంటే ఈ పూర్ణాన్ని దాచుకుని వారం రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం వేరేది ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఉండలను అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసేసరికి మనకు ఆయిల్ కూడా హీట్ అయ్యి రెడీగా ఉంటుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ పెట్టుకుని ఉంచాం కదా. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న పూర్ణాన్ని పిండిలో డిప్ చేసి స్పూన్ సహాయంతో కానీ మన చేత్తో కానీ బూరెల్ని వేసుకోవచ్చు. మనకి అన్ని వైపులకి పిండి కోట్ అయ్యేలా చూసుకోవాలి కంపల్సరీ. అది మనకి ఎలా కంఫర్ట్గా ఉంటే అలా వేసుకోవచ్చు. స్పూన్తో సెట్ అయితే స్పూన్తో, లేకపోతే చేయితో, ఏ విధంగా అయినా మనం నీట్గా అన్ని వైపులకి వచ్చేలా వేసుకోవాలి. నాకు స్పూన్తో కంటే చేత్తో కంఫర్ట్గా ఉంటుందని చేత్తోనే వేస్తున్నాను. ఇలా మనకు కావాల్సినన్ని ఒక్కసారే పక్క పక్కనే వెంట వెంటనే వేసుకోకూడదు ఎప్పుడు బూరెలు. వాటికి ఖచ్చితంగా డిస్టెన్స్ ఉండాలి, నూనె నిండుగా ఉండాలి. ఎప్పుడు బూరె వేయడానికి నూనె సగం సగం ఉంటే మనకి బూరెలు బాగోవు, నిండుగా ఉండాలి. అలాగే బూరు ఒకసారి వేసిన తర్వాత ఒక క్షణం ఆగి ఏదైనా ఒక గరిటెతో పైన ప్రెస్ చేస్తే మనకి కొమ్ములు లాంటివి చిరాగ్గా రాకుండా నీట్గా ఉంటుంది. బూరె అనేది బజ్జీలా చూడడానికి రౌండ్గా వస్తుంది. అందుకని ఒక్కసారి జస్ట్ ఏదైనా బూరి అందులో వదిలాక ఓ 2-3 సెకండ్లు వదిలేసి జస్ట్ ఒక్కసారి అలా ప్రెస్ చేస్తే ఒకసారి తిప్పేయాలి మొత్తం అన్నిటిని రౌండ్గా ఒకసారి తిప్పితే బాగా నిండుగా వస్తాయి, చూడ్డానికి చాలా బాగుంటాయి. చూసారు కదా బూరెలు కూడా ఎంత నీట్గా బోండాల్లాగా చూడ్డానికి ఎంత రౌండ్గా వచ్చాయో. అలాగే క్రిస్పీ క్రిస్పీగా ఉంటే ఎక్కువ ఆయిల్ తీసుకోకుండానే క్రిస్పీగా వస్తాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటే చూడ్డానికి కూడా బాగుంటుంది. ఈసారి మీరు వరలక్ష్మి వ్రతానికి కానీ ఏదైనా పూజకి ఈ విధంగా చేసుకుంటే ఎక్కువ టైం వేస్ట్ అవ్వకుండా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మరిన్ని మంచి రెసిపీస్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. Thank you for watching.